స్వామి నరసింహస్వామి, నేను నమ్ముకొని వజ్రాలకు వచ్చిన మేర్కోనికి ఒక ఒక వజ్రం దొరికితే నీకు మేము నీ రుణం పెట్టుకోకుండా ఒక పొట్టేలు కోసి ఏడా పోతాం స్వామి దాన్ని.
స్వామి నరసింహస్వామి, నిన్ను నమ్ముకొని వచ్చినాను. ఏదో ఇట్లా మంది అంటున్నారు నరసింహస్వామి వజ్రాలు తలవాలు పోసుకున్నాడంట. ఆ వజ్రం ఒక్కటి నాకు దయచేసి ఒక వజ్రం దొరికిచ్చే నీకు వచ్చి పొట్టేలు కోసి మంది తోలుకొచ్చి ముఖం అందరినీ నచ్చిన తోలుకొచ్చి బాగా భోజనాలు పెట్టించి నీ ముఖోటి చెల్లించదు తండ్రి. ఆ ఒక్కటి కాపాడు, ఒక వజ్రం సార్.
వజ్రం అది ఎక్కడి
ఏం చెప్పావురా?
ఎవరునా?
ఏనా మరి ఆకవాలన్నా
ఎవరు? ఏం జల్లెడ పడుతున్నావు?
నీళ్ళల్లో వజ్రాలు ఉన్నాయని జల్లెడ నీళ్ళు ముట్టుకుంటే అడుగు ఇసుకలో చేసుకుంటాను అన్న.
నీది ఎవరునా?
నాది ముఖమల్లి, నాది ముఖమల్లనా?
ఒక్కోళ్ళ
ఏం మీది ఎవరు?
నా సింగనపల్లి అన్న.
ఏం ఇట్లా వచ్చినావి?
దగ్గర ఊరి మన ఊరి
ఏం కడుపు కొరకు వచ్చాను.
నేను ఏం లే, ఒక మంచి చెప్పినారు ముఖంలో చాలా మంది వచ్చి వెనక్కి పోయినాము. మళ్ళీ ఈ టైంలో పోరా నరసింహస్వామి వజ్రాలు తలవాలు పోసుకున్నాడంట. అప్పుడు పోసుకునే కొట్టుకుని వచ్చాయంట వంకమ్మడి అని పోతూ పోతుంటే ఆయన మాకు ఒక మంచి చెప్పా అన్న, ఎక్కడ పోతాంటే ఇట్లా పని పోతున్నాం పని నీకు ఏం లేదన్నా టాటా ఒకలే కోరినా రెండుసేపు ఏదో దొరుకుతాయి అందరికి.
అని నీళ్ళలో ఉన్నాయి. ఈయన నీళ్ళలో
మీరు ఊరినంటే ఏం సర్లేదు సార్ నరసింహ.
నరసింహస్వామి దయతో ఒకటైనా దొరికితే బాగుపడతామని వచ్చినాం నాయన.
ఒకటి చెప్తా సుబ్బయ్య అన్నా, దయచేసి మనం కొట్లాడకూడదు. ముగ్గురం వచ్చినాము, ముగ్గురు చూసినాము, ముగ్గురు వింతలు పంచకాలి దాన్ని.
ముగ్గురం చూసినా దాన్ని కనుక్కునే దాన్ని పంచకాల అది ఎంతైనా కొని ఆడ వ్యాపార వ్యాపారస్తున్నాడు అమ్ముతున్నాడా అంతే.
నువ్వు అటు తీసుకుపోకూడదు. ఎంతకన్నా ఆయన అమ్ముకుంటాడు అన్నాడు.
ఏ నీళ్ళు వ్యాపారస్తున్నాడు అడిగితే అమ్ముకుందాం పారి, ఎంత వచ్చిన కాడ తీసుకుందాం అంతే మనం.
సర్లే సర్లే కొట్లాడకుండా మనం పోదాం.
అంతే అంతే మనం తీసుకుందాం.
బేట ఆడకుండా ఆయన దగ్గర చూపిస్తాం, ఎంత రేటు చెప్తారు రేటు చూడు సార్. అది వజ్రం దొరికింది మాకు, మీ ముగ్గురు దొరికింది కొట్లాడుతున్నాము.
అవును సార్, మాకు డబ్బులు పంచకాలి సార్.
మేము పంచకాల
ఇది ఇవాళ పాలం ఉంది దీంట్లో
ఉంది సార్, అన్యాయం సార్, ముప్పై వేలు పోతా అన్నా సార్ మాకు.
ఎవరు పదివేలు అయితే ఇస్తాను.
వేరే మంచి వేరే పరిస్థితులు ఏం సార్ అంతే సార్.
ఇరవై చేసుకోలేదు సార్, తలా ఐదు వేలు నాకు
ఏంది ఇది పాలన లేదేం లేదు. అసలు చెప్తున్నారు ఎవరు చెప్పేది వాళ్ళు వాళ్ళు తెలుసారు
నిజం సార్.
ఇంకేం సార్
మాకు ఏ బయట అమ్మకాలనా లేదా?
పది మంది పది రకాలు.
ఏం లేదు, పదివేలు అయితే ఇస్తాను లాస్ట్.
చూడు సార్, మేము ఏదో కడుపు చేత కడుపు
లేదు పదివేలు
ఇరవై వేలు సార్,
సార్ కడుపు చేత పట్టుకుని
పదివేలు
ఇరవై వేలు మేము ముగ్గురు సార్.
వచ్చాము సార్. మేము కొట్లాడుతున్నాం ముగ్గురం, కొట్లాడు కొట్లాడి
ఏం లేదు ఉండదు దీంట్లో పాలనే లేదా? ఎవరు చెప్పాను దోసులు
మేము ముప్పై రోజులు అయితే సార్ ఎత్తులాడబట్టి సార్ మాకు పువ్వు నీళ్ళు లేక
బువ్వ లేక నీళ్ళు లేక
ఇదాన్ని నన్ను ఆయన అవుతాడు.
ఉంటే సార్ మాకేం లేదు.
లేదు సార్. మా చూడు సార్,
మేము ముప్పై రోజుల నుంచి నేను సార్ బోలు వండుకుంటున్నా, మాకు పదివేలు పదివేలు సార్.
ముప్పై నుంచి వచ్చినాలే ఏం లేదు, పదివేలు అయితే తీసుకో, లేకుంటే వద్దు
ఏం సార్ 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 సార్
ఈగలు కనిపించుకొని బువ్వ లేక ఒక
సర్లే, ఎంత సద్ది.
సార్ పదహైదు వేలు అండి సార్, పదివేలు సార్.
పూట
పదివేలు పన్నెండు వేలు ఇస్తాను లాస్ట్.
సార్ సంచి.
చాలా రోజులే సార్ వచ్చి అన్నం లేక నీళ్లు లేక సెలవుల్లో కంపలు పడి
సర్లేనా? ఇస్తలేనా?
సార్ సార్.
అడగొచ్చుకుందామా?